Audio Jungle. Audio Jungle.
విలేకరులందరికీ హృదయపూర్వక స్వాగతం. కళాభారతి నిర్వహించే ఫెస్టివల్లో నేషనల్ ఎమినెన్స్ డే ఫెస్టివల్ ఆరు రోజుల పండగ ముఖ్యమైంది. దీనికి ప్రతి సంవత్సరం ఎల్లలో లేకోకుండా అన్ని ప్రాంతాల నుంచి విశిష్టమైన సేవలు అందించిన సంగీతం, నాట్యం, ఇన్స్ట్రుమెంటల్ వీటిల్లో ముఖ్యమైన వారిని ఈ నేషనల్ ఎమినెన్స్ డే పురస్కారం నాద విద్యాభారతి, నాట్య విద్యాభారతి అనే బిరుదులతోటి సత్కరిస్తూ ఒక లక్ష రూపాయల క్యాష్ ప్రైజు, వైభవ్ వారి సహకారంతో ఒక బంగారు కమలం, వస్త్రాలు ఇవన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ తీసుకున్న ఆ బిరుదు చాలా వారిని ఎంతో ఉత్తేజపరిచి ఇంకా బాగా చేయటానికి దోహదపడ పడుతున్నదని ఇప్పుడు స్వీకరించిన ఇరవై మంది కూడా వాళ్ళ అనుభూతులు తెలియజేశారు. ఆ విధంగా ఆరు రోజులు అంటే కర్ణాటక సంగీతం, డ్రామా చివరి రోజు, నృత్యం, ఇంకా వేరే ఇన్స్ట్రుమెంటల్ అన్ని రకాలు సంగీతానికి సంబంధించినవి ప్రదర్శింపబడుతుంది. వాళ్ళందరూ కూడా నేషనల్ లెవెల్లో బెస్ట్ ఆర్టిస్టే పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక రకంగా ఇలాంటి పండుగ ఎక్కడ జరగదు. ఈ పండుగని మీరు అందరికీ తెలియజేసి వారి యొక్క పాండిత్యాన్ని మనందరం గ్రహించేటట్లుగా చేస్తారని కోరుకుంటున్నాము. కళాభారతి అన్ని రకాల భారతీయ కళల్ని ప్రోత్సహిస్తున్నది.
ఈ మధ్య కాలంలో కరోనా తర్వాత మళ్ళీ కొంచెం యాక్టివిటీ పెరిగి లాస్ట్ ఇయర్ అయితే మనం ఆల్మోస్ట్ అన్ని ఆడిటోరియంల కంటే ఎక్కువ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం జరిగింది. ఆ విధంగా కళాకారులకి ప్రేక్షకులు ఎక్కువ మంది ఉంటే వాళ్ళకు ఉత్సాహం, వాళ్ళ ప్రతిభ అంతా కూడా వాళ్ళు కనపరుస్తారు. అందువలన ఎక్కువ ప్రేక్షకులు వచ్చే బాధ్యత మీరు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు.
మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా నిష్ణాతులైన వాళ్ళు, ప్రపంచ ప్రఖ్యాతి కాచిన విద్వాంసులు తీసుకొచ్చి ఇక్కడ బిరుదు, వీటితో పాటుగా ఒక స్వర్ణ కమలం, రెండు లక్షల పైన ఖర్చు చేసే ఒక స్వర్ణ కమలాన్ని, నూతన వస్త్రాలు ఎక్సెట్రా ఇవన్నీ ఇస్తూ సత్కరిస్తున్నాం. ఇక్కడ మీరు చూశారు కదా, వీళ్ళందరూ ఇంతకుముందు సత్కారం పొందిన వాళ్ళు. వీళ్ళందరూ పద్మ విభూషణ్లు, పద్మభూషణ్లు, పద్మశ్రీలు, సంగీత కళానిధులు. అటువంటి కోవకు చెందిన ఏకేసి నటరాజన్ తొంభై నాలుగు సంవత్సరాలు ఆయనకి వయసు. ఇప్పటికీ ఆయన కూర్చొని రెండున్నర గంటలు కచేరీ కచేరీ చేస్తున్నారు. ఆయన ద్వారం వెంకటస్వామి నాయుడు గారు ఎలాగైతే వైలన్కి ఫారెన్ ఇన్స్ట్రుమెంట్ని ప్రఖ్యాత తీసుకొచ్చారో మన భారతదేశంలో, అలాగే clarinet is also foreign instrument. దాన్ని మన భారతదేశంలో అంత పేరు తెచ్చుకొచ్చిన ఏకేసి నటరాజన్ గారు, అలాంటి కళాకారం తీసుకొచ్చి మనకు ఈరోజు సత్కరించుకుంటున్నాం. రేపు ఇరవై రేపు ఇరవై నాలుగో తారీఖుని కళాభారతిలో ఆరు గంటల పదిహేను నిమిషాలకి. దీనికి ముఖ్య అతిథిగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నటరాజన్ గారు తెలుగువాడు, అంటే గుంటూరులో పుట్టాడు, త్రిచూరులో సెటిల్ అయ్యారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ. అటువంటి తెలుగు చక్కగా మాట్లాడతారు ఆయన. అటువంటి వారికి తెలుగు వారికే ఇస్తున్నాం ఆనందం కూడా కళాభారతికి తృప్తి ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ఇంకొక తెలుగు వ్యక్తి, మన విశాఖ వాస్తవ్యులు, మిజోరాం గవర్నర్ గారు doctor his excellency doctor Kambhampati Haribabu గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అంతేనా? అంతేకాకుండా ఇంకొక ముఖ్య అతిథి కోవకు చెందిన వారే ఆనర్డ్ గెస్ట్గా vice admiral Rajesh Pendharkar, A V S M, V S M, chief of the flag officer, ఆయన కూడా ఇంకొక అతిథిగా వస్తున్నారు. ఇంత బాగా జరిగే ప్రతిష్టాత్మకమైన ఈ అవార్డు ఫంక్షన్కి అందరూ రావాలని మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఎంత ఎక్కువ మంది వస్తే చేసేవాళ్ళకే చూసేవాళ్ళకే కూడా ఆనందంగా ఉంటుంది. మీ ద్వారా తెలియజేయాలి. మొదటి రోజు అవార్డు ఫంక్షన్ అయిపోయిన వెంటనే వీటి రెండింటికి కూడా ఈ ఆరు రోజుల పాటు జరిగే కార్యక్రమానికి గత కొన్ని సంవత్సరాలుగా మా అధ్యక్షులు మంతెన సత్యనారాయణ గారు, ఎస్ఆర్కే ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు రెండున్నర లక్షల రూపాయలు మొదటి రోజు ఫంక్షన్కి వారు స్పాన్సర్ చేసి ఇస్తున్నారు. వారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు ప్రప్రథమంగా. అలాగే గత ఇరవై రెండు సంవత్సరాలుగా వారి హస్బెండ్ గ్రంథి మనోజ్ గారు వారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు స్వర్ణకమలం మనం ఇద్దామండి అని మాకు ఐడియా లేదు అసలు. ఆయన అంతటా ఆయనగా స్వర్ణకమలం ఇద్దామండి, this will be unique in in the world అని చెప్పి అటువంటి స్వర్ణకమలాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎప్పటికీ ఇస్తామని ప్రామిస్ చేసి చేస్తున్న మల్లికా మనోజ్ గాంధీ గారికి సభాముఖంగా అధ్యక్ష కార్యదర్శులు అందరం కలిపి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అవును.
మొదటి రోజు అవార్డు అయిన వెంటనే ఏకేసీ నటరాజన్ గారు అద్భుతమైన కచేరీ, క్లారినెట్, అంతేకాకుండా ఆయన గాత్ర విద్వాంసులు కూడా, మంచి గ్రేడెడ్ విద్వాంసులు గాత్రంలో కూడా ఆ రెండు కార్యక్రమాలు ఆయన ఇవ్వబోతున్నారు. రెండవ రోజు మీటా పండిట్ అని హిందుస్థానీ కాన్సర్ట్ ఇరవై ఐదవ తారీఖు ఆదివారం నాడు బాంబే ఆవిడ వస్తుంది. అక్కడి నుంచి చాలా కలకత్తా నుంచి why harmonium tabla వస్తున్నారు, ఆ కచేరీ ఉంటుంది. మూడవ రోజు ప్రపంచ ప్రఖ్యాతి చేసిన విజిల్ విజర్డ్ ఒక్కడే ఒకడున్నాడు ప్రపంచం మొత్తం మీద ఈలపాట పాడేవాడు. అటువంటి అతనికి గీతం యూనివర్సిటీ వాళ్ళు డీలిట్ ఇచ్చింది బిఫోర్ లాస్ట్ ఇయర్. ఆయన కచేరీ పెట్టాము, చాలా అద్భుతంగా ఉంటుంది, నా భూతో నా భవిష్యత్తు. అలాగే నాలుగవ రోజు మనం ఇక్కడ ఓఎస్ త్యాగరాజన్ అని ఆయనకి అవార్డు ఇచ్చాం మూడేళ్ల క్రితం. వారి తమ్ముడు కూడా ఆ కోవకు చెందినవాడు, అంత గొప్ప విద్వాంసుడు ఓఎస్ అరుణ్. ఆయన మద్రాస్ నుంచి వచ్చి ముఖ్యంగా ఈరోజు కచేరీ కాకుండా భజన సంప్రదాయంలో కూడా పాడాలని వారు రిక్వెస్ట్ చేసిన వల్ల is a famous in bhajan Sampradaya కీర్తనాస్. So ఆయన భజన సంప్రదాయం చేస్తారు. ఇక ఐదవ రోజు కూచిపూడి వాచస్పతి కళారత్న డాక్టర్ వేదాంత రామలింగ శాస్త్రి హైదరాబాద్. ఆయన ఇంతకుముందు కూచిపూడి కళాక్షేత్రం కూచిపూడి విలేజ్లో ప్రిన్సిపాల్గా చేశారు. ఆయన ఆయన శిష్యులు, ఆయన శిష్యబృందం కలిపి ఇరవై ఎనిమిది మంది వస్తున్నారు. వాళ్ళు భక్త ప్రహ్లాద అనే కర్ణాటక కూచిపూడి నృత్య నాటక రూపాన్ని ప్రదర్శించబోతున్నారు. ఇక ఆఖరి రోజుకి వస్తే మనకి తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా ముప్పై ఎనిమిది మంది కళాకారులతో సుబ్బరాజు కళా పరిషత్, ఈయన మనకి నాటకాల్లో షణ్ముఖ ఆంజనేయరాజు గారు అందరూ తెలిసినవారు కదా, ఆల్మోస్ట్ ఆ కోవకు చెందిన ఆయన. వీరు కూడా క్షత్రియులే. ఎంతో ఎంతో అద్భుతమైన వా వాచకం ఉన్నటువంటి మహానటుడు ఆయన. ఆయన బృందాన్ని తీసుకొచ్చి ముప్పై ఎనిమిది మందితో వస్తున్నారు. ఆఖరి రోజున అంటే ఇరవై తొమ్మిదో తారీఖు కచేరీ నర్తన నర్తనశాల పౌరాణిక పద్య నాటకం ఉంటుంది. ఈ నాటకానికి అన్నిటికీ కూడా కళాభారతి యాజమాన్యం అందరినీ ఉచితంగా రావాలి, చూడాలి, చేసుకోవాలి. ఈ జనరేషన్ కాకుండా తర్వాత తర్వాత జనరేషన్ కూడా చూసి నేర్చుకోవాలి, తరించాలి అనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమానికి కూడా ఉచిత ప్రవేశం పెట్టి ఎటువంటి రుసుము లేకుండా ఎన్ని లక్షలైనా మేమే భరించి చేస్తున్నాం ఇలాంటి దాతలు వాళ్ళు తీసుకొని. అంచేత మీ ద్వారా మరొకసారి మేము అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, అందరూ రండి, పిల్లల్ని తర్వాత జనరేషన్ వాళ్ళని తీసుకురండి, తరించండి, ఆనందించండి. మన మన కళల్ని, మన ప్రాచీన కళల్ని, సంస్కృతిని, సంప్రదాయాన్ని తర్వాత తరాల వాళ్ళకి అందించే బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి మనం అది తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరగబోయే అద్భుతమైన కార్యక్రమానికి విశాఖ ప్రజలందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇదే కార్యక్రమం తమిళనాడులో మెడ్రాస్లో కానీ జరిగితే ఈ ఆరు రోజుల కార్యక్రమం పదివేల రూపాయలు టికెట్ పెడతారు. అలాంటిది కళాభారతి ఉచితంగా ఇస్తున్నారు. దీనికి ప్రేక్షకులే ముఖ్యం. ప్రేక్షకులకి, కళాకారులకి, ప్రేక్షకులకి ఉన్న అనుబంధాన్ని విశాఖ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ, ఈ యంగర్ జనరేషన్ కళల పట్ల ఆసక్తి చాలా తగ్గిపోతున్నది. ఎందుకంటే టీవీ ప్రోగ్రామ్స్ వల్ల కానీ, సెల్ ఫోన్ల వల్ల కానీ ఈ కార్యక్రమానికి ఆసక్తి, ఇలాంటి కార్యక్రమాల మీద ఆసక్తి చాలా తగ్గిపోతుంది. కానీ ఇలాంటి లైవ్ ప్రోగ్రాములు చేయటం అన్నది ఎంత కష్టమో అన్నది అందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి దీన్ని విస్తృత ప్రచారం కల్పించి ఎక్కువ మంది జనం వచ్చేట్టుగా మీరు ఆహ్వానించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున పత్రికా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ, అంటే తెలుగులో అక్కడ రాంబాబు గారు ఉన్నారు, మాట్లాడాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంటది. బట్ మాకు వచ్చిన భాషలో కొంచెం కొంచెం చెప్తూ ఉంటాం, ట్రై చేస్తుంటాం. అది ఆ విధంగా నిజంగా కళలకి ఎంత ఆదరణ తగ్గిపోతుందో అన్న కాలంలో ఉన్నాము. అలాంటి కాలంలో మనమైతే ఎంత ట్రై చేయగలిగితే, ఎంత పిల్లలకి అందుబాటులోకి తీసుకెళ్ళగలిగితే అలాంటి ఆదరణ, దాని యొక్క విలువ మనము వాళ్ళకి తెలియజెప్పగలిగితే, అది మేము మా మాకంటే మీరందరే అందరికీ దగ్గరగా ఉంటారు. మీరు ఎంత చక్కగా అందరికీ అందరి దగ్గరికి తీసుకెళ్ళగలుగుతారో అంత చక్కగా దీనికి ఆదరణ పొందుతుంది. ఎప్పుడూ కూడా సంగీతం అనేది సంగీతమైన డాన్స్ అయినా అది మన మనస్సుకి ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి మనస్సుకి ఆనందాన్ని ఇచ్చే దాన్ని నెక్స్ట్ జనరేషన్ తెలుసుకుంటూ వెళ్తే కనుక వాళ్ళల్లో స్పీడ్ డెసిషన్ అనేది తగ్గటానికి అవకాశం ఉంది. ఇది పిల్లలందరికీ తెలియజేయాలి. ఆ స్పీడ్ డెసిషన్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. అవన్నీ ఈ సంగీతము, నాట్యము వీటి ద్వారా మనము పిల్లల్లో ఆ పేషెన్సీ లెవెల్, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచగలుగుతామని అనే సదా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము సపోర్ట్ చేస్తూ ఇలాంటి మంచి ట్రస్టీలతో మేము ఉండటం అనేది కూడా మా వైభవ యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. Thank you, thank you very much.